పుంగనూరు రూరల్ మండలంలో జనసేనలోకి భారీ చేరికలు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ పుంగనూరు రూరల్ మండలం పల్లి మాగాండ్ల పంచాయతీలో పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేణుగోపాల్ రెడ్డి సమక్షంలో రెండు వందలకు పైగా జనసేన పార్టీలో వివిధ పార్టీల పార్టీ కార్యకర్తలు. ఈ సందర్భంగా వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఎప్పుడు మాగాండ్లపల్లి పంచాయతీ అంటే ప్రత్యేకమని అన్నారు. ఎందుకంటే నేను ఎన్వీఆర్ ట్రస్ట్ స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో కూడా మాగాండ్లపల్లి గ్రామ పంచాయతీకి చెందిన ఏడూరు యువత మొత్తం మా ట్రస్ట్ సభ్యులు కావడం, ఈ రోజు రాజకీయంగా నేను తీసుకున్న నిర్ణయాన్ని మీ పంచాయతీ మొత్తం నాకు మద్దతు తెలపడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అంతేకాకుండా మీకు అవసరమైనప్పుడు ఎల్లవేళలా మీకు నేను అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు శివకుమార్ రెడ్డి, విరూపాక్ష, చిన్న రాయల్, నరేంద్ర రెడ్డి, నారాయణ రెడ్డి, పకడాల రమణ, నాగముని రెడ్డి, నరేష్ రెడ్డి, రాయల్ మంజునాథ్ రెడ్డి, చలపతి శ్రీనివాసులు రెడ్డి, జైపాల్ రెడ్డి, శంకర్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, వెంకటరెడ్డి, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మాగాండ్లపల్లి గ్రామ ప్రజలందరికీ, వీర మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలు మరియు జనసేన కార్యకర్తలైనటువంటి నా తమ్ముళ్లకు, అన్నలకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన మాగాండ్లపల్లె కాకుండా చాలా పంచాయతీల్లో చాలా పంచాయతీల్లో జనసేన అసలు పార్టీ గెలుస్తుందా గెలవదా, అసలు ఈ పార్టీ నిలబడుతుందా నిలబడదా అని కూడా సందేహాలు ఉన్న సమయాల్లో, ప్రతిపక్షం చాలా బలంగా ఉన్న సమయాల్లో కూడా మేము జనసేనకు ఉన్నామని చెప్పి పరిణితి చాలా తక్కువ ఉన్నా కూడా మేము ఒక్కరిద్దరమైనా సరే మాకు పవన్ కళ్యాణ్ గారంటే అభిమానము, పవన్ కళ్యాణ్ మా దేవుడు అని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క మాగాండ్లపల్లిలో పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి పార్టీ జెండాలను ఎన్నో ప్రతిఘటనలు ఎదుర్కొని పార్టీ జెండాలను మోస్తున్న మన నా యొక్క తమ్ములు రెడ్డి మరియు వారి పరివారం ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదం ఉంటుంది. రాబో రోజుల్లో మీరు గొప్పగా మంచిగా ఎదగాలని, దానికి కావాల్సిన సహకారం నేను ఖచ్చితంగా అందిస్తానని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మరియు నాకు తెలిసి మూడు సంవత్సరాల నుంచి నేను పా రాజకీయాల్లోకి వస్తానా రానా అనేది పక్కలో పెట్టి సమాజ సేవ చేస్తున్న వేణుగోపాల్ రెడ్డి అడుగుజాడల్లో మనం నడవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీలో బలంగా ఉన్న కార్యకర్త మన ఏడూరు మంజు. వారు ఆయన పరివారంతో పాటు కొంత ప్రతిఘటనలు కూడా ఎదురైనా సరే ఆయన వాటిని ఎదిరించి ధైర్యంగా నా యొక్క ఆశయాలతో, నా యొక్క నినాదంతో సమాజం సేవ చేయాలనే ఉద్దేశంతో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఎన్వీఆర్ ట్రస్ట్ సభ్యుడిగా చేరి ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగాయి. వాళ్ళ ఊర్లో గుడి కట్టించాము, గుడికి కావాల్సిన సహాయం అందజేశాము, కొన్ని ఆరోగ్యము, కొంచెం ఏదైనా స్టడీస్కి సంబంధించిన విషయాల్లో కూడా హెల్ప్ చేశాము. అటువంటి ఒక గొప్ప విజన్ ఉన్న వ్యక్తి మన మంజు గారికి ఈరోజు జనసేన పార్టీ ఇంత సమిష్టిగా మన మాగాండ్లపల్లిలో ఉందంటే దానికి కారణం కూడా వీళ్ళిద్దరే. అంతేకాకుండా నాకు ఒక పదహైదు సంవత్సరాలు రెండు వేల తొమ్మిది రెండు వేల పది నుంచి నాకు తెలిసినంత వరకు నేను యాక్చువల్గా నా మాగాండ్లపల్లి కంటే ఆయన బెంగళూరులో నాకు లాయర్గా బాగా పరిచయము. ఫస్ట్ మా ఆయన మిత్రులు అనే దానికంటే ఆయన మాకు ఒక దిక్సూచి. ఎందుకంటే లాయర్స్ సిటీల్లో చూస్తున్నాం మామూలుగా ఏంటంటే ఎంత గుంజాలి, ఏ విధంగా లిటిగేషన్ చేయించాలి వీళ్ళని, ఒక మంచి బిల్డర్స్ ఎవరైనా డబ్బున్న వాళ్ళు దొరికితే వాళ్ళ నుంచి ఎంత గుంజాలని చూస్తారు. కానీ మన నాగమణి రెడ్డి గారు ప్రతి ఒక్కరికి, నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళకి సర్వీస్ ఎలా ఇవ్వాలి.